హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to terrace farm. ఇది మీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఛానల్. ఇప్పుడు మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నది మా అక్క కూతురు, హైదరాబాద్ నుంచి వచ్చింది ఆ అమ్మాయి. సో మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కూడా మనతో పాటు పనిచేయాల్సిందే, ఫామ్లో వర్క్ చేయాల్సిందే. సో వాళ్ళకు కూడా కొంత ఐడియా ఉండాలేమో ఎలా చేయాలనేది. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేది ఏంటంటే, మనం ప్లాస్టిక్ టబ్బులు తెచ్చాం. ప్లాస్టిక్ టబ్స్లో ఆకుకూరలు, వేరే బెండకాయలు ఇట్లాంటివి అని పెట్టుకోవడానికి. సో ఈ ప్లాస్టిక్ టబ్లో ఏమంటే కింద హోల్స్ పెడతాం కాబట్టి మనం యూస్ చేసే పంటలకు వేసే fertilisers, nutrients, of course organic అనుకోండి, ఇవన్నీ కూడా డ్రైన్ అయిపోతాయి. సో డ్రైన్ అయిపోకుండా ఈ క్లాత్ని మనం కింద వేస్తాం బాటంలో. దీన్ని Geo Textile Cloth అంటారు. సో మన దగ్గర ఒక షార్ట్ వీడియో కూడా ఉంది, మన వీడియోస్లో మీరు చూస్తే నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ వీడియో లింక్ పేస్ట్ చేస్తాను. ఓ మంచి మాట అండి, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆరెంజ్ లైట్ పడితే ఆగిపోవాలండి ఇమీడియట్గా. సో మనం ఆగకుండా చాలామంది అబ్జర్వ్ చేస్తున్నాం, బయట ఆరెంజ్ లైట్ పడ్డా కూడా వెళ్తూనే ఉంటారు. సో దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే, మనం ఆరెంజ్ లైట్ రెడ్ లైట్లో కూడా ముందుకు వెళ్ళినప్పుడు అవతల గ్రీన్ లైట్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా స్పీడ్గా వస్తారు. గ్రీన్ లైట్ పడంగానే వాళ్ళు కూడా వెయిట్ చేయరు కదా, వాళ్ళు చాలా స్పీడ్గా వచ్చేస్తారు. సో అప్పుడు మన హిట్ చేస్తారు వాళ్ళు, ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది. సో అది వెరీ డేంజర్ అండి, అందరికీ డేంజర్. సో ఇది చాలా ఎక్కువ చూస్తున్నాం బయట. సో కొంచెం ఇది కేర్ఫుల్గా ఉండండి.
My goodness.
ఈ అమ్మాయి చాలా కష్టపడి చేసింది పాపం, 12 పార్ట్స్కి క్లాత్ కట్ చేసింది. Thank you Samitha. So ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసింది ఈ అమ్మాయి, కట్ చేసి రౌండ్గా ఆ క్లాత్ని వీటన్నిటికీ చిన్నవి ఉన్నాయి ట్రేస్ లాగా, చిన్న టబ్స్ ఉన్నాయి, కర్డ్ బకెట్స్ ఉన్నాయి 5 లీటర్స్, వీటన్నిటిలోకి ఆ క్లాత్ని సెట్ చేస్తాం ఇప్పుడు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, వన్స్ రెడీ అయినాక మనం ఈ టబ్బులకి ఈ బకెట్స్కి హోల్స్ వేసుకోవాలి. ఎందుకంటే డ్రైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డ్రైన్ లేకపోతే వాటర్ క్లాగ్ అయిపోతాయి కదా, వాటర్ ఎక్కువైపోతే రూట్స్ అనేవి దెబ్బతింటే పాడైపోతాయి, మొక్క చనిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ సోల్డరింగ్ ఐరన్ ఉంది కదా, దాంతో మనం హోల్స్ వేస్తున్నాను. కనీసం ఒక 3-4 హోల్స్ వేస్తే కంఫర్టబుల్గా ఎక్సెస్ వాటర్ ఏమంటే డ్రైన్ అయిపోతుంది. సో వన్స్ అన్ని హోల్స్ వేసి రెడీ చేసినాక ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించేది ఏంటంటే, మనం ఇది ఎలా మిక్స్ చేస్తాం, ఈ సాయిల్ మిక్చర్ కోకోపీట్లో కాంపోస్ట్లో ఎలా మిక్స్ చేస్తున్నాం, పాటింగ్ సాయిల్ ఎలా తయారు చేస్తాం చూడండి. సో ఇప్పుడు ఫస్ట్ నేను వ్యామ్ అనేది వేసాను. వ్యామ్ అనేది అంటే నులి పురుగులు ఏమైనా ఉంటే, మన నెమటోడ్స్ అంటారు కదా, నులి పురుగులు ఉంటే చచ్చిపోతాయి వ్యామ్ వల్ల. సో దానికోసం వ్యామ్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి bone meal powder. Bone meal ఎందుకంటే కాల్షియం బాగుంటుంది, రూట్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి బోన్ మీల్ పౌడర్ వేయటం వల్ల. సో వ్యామ్ వేసినాక ఈ బోన్ మీల్ పౌడర్ వేసాను. సో ఇక్కడ నీమ్ కేక్ పౌడర్ వేస్తున్నా. నీమ్ కేక్ పౌడర్ వల్ల ఏంటంటే ఈ మట్టిలో ఏమన్నా ఉన్నా కానీ పురుగులు, బ్యాక్టీరియా, ఫంగస్ కానీ ఉంటే కూడా ఈ నీమ్ కేక్ వల్ల అవన్నీ చచ్చిపోతాయి, అవి పనిచేయవు. సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఒకటి నెమటోడ్స్ వచ్చి రూట్స్ దెబ్బతిన ఉండటానికి, ప్లస్ నీమ్ పౌడర్ పురుగులు ఏమి అటాక్ చేయకుండా, రూట్స్ని తినేయకుండా. ఎందుకంటే రూట్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్ అండి. రూట్సే బలంగా ఉంటాయి కదా, రూట్స్ బలంగా ఉంటేనే మొక్క బాగా ఎదుగుతుంది పైకి. మొక్క ఎదిగితేనే పూలు కాయలు బాగా వస్తాయి. సో ఈ మూడు మిక్స్ చేసినాక నేనేం చేస్తానంటే కొంచెం కాంపోస్ట్ కూడా వేస్తున్నాను దీంట్లో. కాంపోస్ట్ మన వర్మీ కాంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, వెజిటబుల్ వేస్ట్, ఫ్రూట్ వేస్ట్తో, ఫ్రూట్ పీల్ వేస్ట్తో, దాన్ని వేసి ఇక్కడ మన గార్డెన్లో వచ్చిన ఆకులు, ఎండిపోయిన ఆకులు, పీకేసిన మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలు అవన్నీ కూడా వేస్తున్నాను. ప్లస్ ఎండుటాకులు వేస్తున్నా. మనం ఆల్రెడీ ఒక వీడియోలో డిస్కస్ చేస్తున్నాం, ఎండుటాకుల వల్ల ఉపయోగం ఏంటంటే కార్బన్ శాతం బాగుంటుంది ఎండుటాకుల్లో. ఈ కార్బన్ శాతం బాగుండటం వల్ల రూట్కి న్యూట్రియంట్స్ బాగా అందుతాయి. సో దానివల్ల ఇది వేస్తున్నాం. ప్లస్ ఇక ఆవు పేడ మనం తెచ్చాం. సో ఆవు పేడ కూడా దీంట్లో కలుపుతున్నాం. ఆవు పేడలో నైట్రోజన్ ఎక్కువ ఉంటుందండి. నైట్రోజన్ ఎక్కువ ఉంటే వేర్లు గట్టి పడతాయి, బాగా బలంగా తయారవుతాయి. ప్లస్ కొమ్మలు కూడా బాగా తయారవుతాయి. సో మొక్క ఎదుగుదలకి కావాల్సినవన్నీ కలుపుతున్నాం సింపుల్ చెప్పాలంటే. ఇవన్నీ యాడ్ చేసినాక మనం విత్తనాలు నాటుకుంటాం. మీరు చూస్తున్నట్టయితే గ్రీన్ కార్పెట్ ఉంది కదా కింద, అది టర్పలిన్ అంటారు. ఇది నేను అమెజాన్లో బుక్ చేశాను. సో మన గార్డెన్లో వర్క్ చేసేటప్పుడు కింద అంత గలీజ్ అవ్వకుండా ఇలాంటి టార్పలిన్ ఒకటి ఉంటే మనకి క్లీనింగ్ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఈ టార్పలిన్ ఈ మట్టిని అంతా, ఈ దుమ్ము ఏదన్నా కూడా అబ్జార్బ్ చేయదు. సో మరకలేం పడే అవకాశం లేదు. సో మనం దాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, జారిపోతాయి. సో మీరు కూడా వీలైతే ఒకటి తీసుకోండి ఇలాంటిది. ప్లస్ ఇప్పుడు మీరు నా వీడియోస్ చూసినట్టయితే ఫస్ట్ నుంచి కూడా ఎలా పాట్ సెలెక్షన్ చేయాలి, ఎలాంటి మొక్కలు నాటుకోవచ్చు మన టెర్రస్లో, ఎలాంటి ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు, సీడ్స్ ఎలా నాటుకోవాలి, సీడ్స్ ఎలా డబుల్ చేసుకోవాలి, మల్టిప్లై చేయాలి, ప్లస్ ఎలాంటి ఆర్గానిక్ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ వాడుకోవాలి అన్నీ కూడా డీటెయిల్గా వివరించాం. ఒకసారి వెళ్ళి పాత వీడియోస్ చూడండి దయచేసి. Thank you for watching my channel. Bye bye. So 40 days తర్వాత ఇది పిక్చర్ అండి. మీరు చూస్తున్నట్టు మన ఈ టబ్స్లో దోసకాయ విత్తనాలు పెట్టాము. ప్లస్ ఆకుకూర, పాలకూర పెట్టాము, తోటకూర పెట్టాను, ప్లస్ బెండకాయ, ప్లస్ వంకాయ నాటానండి. చూద్దాం ఎలాగ ఉంటుంది గ్రోత్. ఇప్పుడైతే బాగానే ఉంది. టమాటా కూడా ఉంది. సో కాంపోస్ట్లో ఏమైనా ఉన్న విత్తనాలు అవి కూడా వచ్చేసినాయి. చూడు, టమాటా అయినా మనం వేయలేదు, అవి కూడా వచ్చేసినాయి, ఆకుకూర విత్తనాలు కూడా. సో గ్రోత్ ప్రజెంట్ అయితే బాగానే ఉంది. Thank you for subscribe to my channel. Bye bye.